ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
అన్ని అర్హతలు ఉన్నా పెన్షన్ మంజూరు కావడం లేదని సత్యసాయి జిల్లా పుట్టపర్తి మున్సిపల్ పరిధిలోని బ్రాహ్మణపల్లిలో నివాసం ఉంటున్న లక్ష్మీనారాయణమ్మ ఆవేదన చెందారు. ఆమె భర్త కూతురుతో కలిసి బ్రాహ్మణపల్లిలో జగనన్న కాలనీలో ఉంటున్నారు. ఆమె దాదాపు 80% వికలాంగురాలు. వాకర్ ఉన్న 10 అడుగులు కూడా నడవలేని స్థితి ఆమెది. ఒంట్లో ఎముకలు పూర్తిగా అరిగిపోవడంతో మంచానికే పరిమితం కావాల్సి వచ్చిందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఎండాకాలం ఎండ తీవ్రతగా ఉండడంతో కూలి పనులు సైతం తన భర్తకు లభించడం లేదని, ఇంట్లో పూట గడవడం కష్టమైందని లక్ష్మీనారాయణమ్మ కన్నీటి పర్వంతమయ్యారు. ఇప్పుడు CM Jaganmohan Reddy, MLA Sridhar Reddy, collector Arun Babu స్పందించి పెన్షన్ వచ్చేలా చూడాలని బాధిత మహిళ లక్ష్మీనారాయణమ్మ కోరారు.
నాకు పింఛన్ రాక చాలా ఏండ్లాయా. నేను తిరిగి తిరిగి డబ్బులు ఉన్నవన్నీ కూడా ఖర్చు పెట్టుకొని ఇన్నేళ్ళు అయిపోయింది. ఇంక ఇప్పుడు తినడానికి కూడా ఏం లేవు. కాకపోతే జగన్ సార్ కానీ, లేకుంటే ఎమ్మెల్యే సార్ కానీ, ఎంపీ సార్ కానీ, ఎవరన్నా సార్ వాళ్ళు, పెద్ద పెద్ద సార్ వాళ్ళు మాత్రం నాకు ఆర్థిక సహాయం చేయాలని, లేకుంటే పింఛన్ వచ్చే సహాయం చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు తినడానికి కూడా ఏమీ లేదు నాకు అసలు. అందుకు నేను కోరుకుంటున్నాను, నాకు సహాయం చేయాలని.